Hello friends, ఈ వీడియోలో జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ తీసుకుని వచ్చాను. సో ఇందులో ఇప్పుడే మనకు అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ యూజీసీ రాష్ట్రాలలోని అన్ని యూనివర్సిటీస్కి ఇమ్మీడియట్గా ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి ఆ యొక్క ప్రక్రియను చేపట్టాలని, అది ఈ నెల చివ చివరికల్లా పూర్తి నివేదికతో యూనివర్సిటీస్ అన్నీ రెడీగా ఉండాలన్నటువంటి ఆదేశాలను జారీ చేయడం జరిగింది. సో వాటిని ఇక్కడ నేను క్లియర్గా వాటి ఆ యూజీసీ యొక్క ఆ నిబంధనలు ఏంటివి, యూజీసీ ఏ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది అనేటువంటి విషయాలతో ఈ వీడియో క్లియర్గా చేశాను ఫ్రెండ్స్. యాక్చువల్గా ఎంతో కాలం నుంచి ఇంజనీరింగ్ ఎంతో కాలం నుంచి యూనివర్సిటీస్లో టీచింగ్ పొజిషన్ కొరకు వెయిట్ చేస్తున్నటువంటి అభ్యర్థులకు ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. సో ఎందుకంటే ఇది స్టేట్స్ కాకుండా స్వతహాగా యూజీసీనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా అది కూడా ఈ నెల ఆఖరిలోకి కంప్లీట్ చేయాలి ఈ యొక్క ప్రాసెస్ అంతా. సో దీని గురించి నా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో డిస్కస్ చేశాను. Friends, please keep watching for latest updates and like this video, share this videos and subscribe my channel and recommend this channel to your friends those who are preparing for competitive exams. So keep watching for latest latest updates. Thank you so much. So friends, ఇప్పుడు ఈరోజు సమాచారాన్ని న్యూస్ పేపర్లను లేదా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాస్ని గమనిస్తే యూజీసీ నుంచి ఒక ఆదేశం రావడం జరిగింది. ప్రతి స్టేట్లో ఉండేటువంటి అన్ని యూనివర్సిటీస్కి ముందుగా యూనివర్సిటీలో ఉండే ఫ్యాకల్టీ పోస్టులను మీరు ఇమ్మీడియట్గా భర్తీ చేయాలి. సో ఈ ప్రాసెస్ని ఈ నెల ఆఖరికల్లా కంప్లీట్ చేసి రిక్రూట్మెంట్ అంతటిని ఆరు నెలల్లో పూర్తి చేయాలని యూజీసీ సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రత్యేకమైన సెలక్షన్ కమిటీలు వేసి రెండు వేల పద్ రెండు వేల పద్దెనిమిది నిబంధనల ప్రకారము ఈ నియామకాలు చేపట్టాలని చాలా క్లియర్ కట్ ఇండికేషన్స్ ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇది మన దేశంలో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాలకు ఈ మార్గదర్శకాలు అప్లై అవుతాయని కూడా అది చెప్పడం జరిగింది. అయితే ఆ యొక్క ఇక్కడ వెరీ పాజిటివ్ పాయింట్ ఏంటంటే, ఈ యొక్క ఫ్యాకల్టీ పోస్టులు యూనివర్సిటీలలో జరగబోయేటువంటి రిక్రూట్మెంట్ ఇది ఓన్లీ ఇంటర్వ్యూలతోని భర్తీ చేయాలన్నటువంటిది వెరీ పాజిటివ్ పాయింట్. సో దీని అర్థం ఏంటంటే రిటన్ టెస్ట్ లేదు. సో దేశవ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో బోధనా సిబ్బంది ఖాళీలను అతి త్వరగా భర్తీ చేయాలి, అది కూడా ఇంటర్వ్యూలతోనే పోస్టులు భర్తీ చేయాలి. ఆ ఖాళీల సమాచారాన్ని మొత్తం ఒక నెలలోపు అంటే డిసెంబర్ ముప్పై ఒకటిలోపు ఆ యొక్క సంబంధిత యూనివర్సిటీ వెబ్సైట్లలో అప్లోడ్ చేయాలి. ఇది ఇంటర్వ్యూల మాత్రమే, ఇంటర్వ్యూల ద్వారా మాత్రమే ఈ పోస్టుల భర్తీ చేయాలన్నది కీ పాయింట్, మనం గమనించాల్సినటువంటి పాయింట్.
అయితే ఇక్కడ ఈ దేశవ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో బోధనా సిబ్బంది ఖాళీలను సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత త్వరగా భర్తీ చేయాలని ఆదేశాలు ఇస్తూ ఉన్నత విద్యా సంస్థల్లో ప్రమాణాలను పాటించాలి అంటే, లేకుంటే విద్యా యొక్క నాణ్యతను పెంచాలంటే ఇమ్మీడియట్గా అధ్యాపకుల నియామకం జరగడం అన్నది ఎంతో అవసరమని యూజీసీ గుర్తించినట్లుగా మనకు అర్థమవుతూ ఉంది. సో నాణ్యమైన బోధనా ప్రక్రియను మనం అరే ప్రొవైడ్ చేయాలంటే ఖచ్చితంగా ఇది రిక్రూట్మెంట్ కొనసాగించాలి. అందుకే ఇంత వెరీ ఫాస్ట్ డెడ్ లైన్ ఇచ్చింది. సో అన్ని యూనివర్సిటీలు, ఉన్నత విద్యా సంస్థలు ఫ్యాకల్టీ పోస్టుల ఖాళీల సమాచారము, రిజర్వేషన్ల అంశాలు, నోటిఫికేషన్ల అడ్వర్టైజ్మెంట్లు, ఇతర వివరాలన్నీ డిసెంబర్ ముప్పై ఒకటిలోగా ఈ యొక్క యూజీసీ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని కూడా అది క్లియర్గా పేర్కొంది. అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిది యూజీసీ నూతన నిబంధనలను అనుసరించి నియామకాలు పూర్తి చేయాలని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే గతంలోనే ఆరు నెలల్లో పూర్తి చేయాలని రెండు వేల పంతొమ్మిది జూన్లోనే పేర్కొన్నప్పటికీ కూడా పలు యూనివర్సిటీల్లో ఖాళీలు అలాగే ఉండిపోవడంతో యూజీసీ కార్యదర్శి రజనీష్ జైన్ తాజాగా మరోసారి నియామకాలపై ఉత్తర్వులు ఇచ్చారు. సో పదహైదు రోజుల్లోగా ఖాళీల గుర్తింపు పూర్తి చేయాలని, భర్తీ అనుమతులను నెల రోజుల్లోగా తీసుకోవాలని అందులో వాళ్ళు పేర్కొనడం జరిగింది. అనంతరం పదహైదు రోజుల్లో నియామకాలపై అడ్వర్టైజ్మెంట్స్ రిలీజ్ చేయాలని, దరఖాస్తు చేసుకోవడానికి ఒక నెల అవకాశం ఇవ్వాలని, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన తర్వాత సెలక్షన్ కమిటీని పదహైదు రోజుల్లో నియమించుకోవాలని, తర్వాత సెలక్షన్ కమిటీ సమావేశంలో నిర్వహించి దరఖాస్తుల పరిశీలన కూడా నెల రోజుల్లోనే పూర్తి చేసుకోవాలని, ఆ తర్వాత ముప్పై రోజుల్లో అర్హులైన అభ్యర్థులకు ఇంటర్వ్యూలు నిర్వహించాలని చాలా clear cut time frame, time bound కూడా ఇచ్చిందనమాట. సో దీన్ని బట్టి ఎంత సివియారిటీ లేదా ఎంత ఇంటెన్సిటీ ఉందో యూజీసీకి ఈ యొక్క ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ విషయంలో అన్నది మనం గమనించవచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరైతే వీటి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ it's a golden opportunity. So you can utilize this and keep in mind this is time schedule. According to that you continue to your preparation. So to to grab your uh, position in a, a concerned university or your dream university. So for keep uh, watching my channel for latest updates. Thank you so much.